పూజా కార్యక్రమం నిర్వహించడానికి రావాల్సిందిగా జక్కంపూడి రాజేష్ గారిని ఆహ్వానిస్తున్నాము.
దీనికి మర్రి
అది అమ్మేసిరే, అమ్మేసిరు దాన్ని. ఈ దీంట్లో లెఫ్ట్ ఇది.
వెంకటరమణ జ్యువెలరీస్ రాజేష్ గారు పూజా కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా కోరుచున్నాము.
అది ఫోటో తెస్తుండ్రా నేను. ఫోటో తెస్తా. అది కూడా తెస్తుంది. దానికి ఓపిక నశించింది. దాని వల్ల కాల ఏం చేద్దాం బాబు?
Thank you అండి.
ఇంకా
కావ్య నంది బ్రీడింగ్ బుల్ సెంటర్ నెల్లూరి రామకోటయ్య గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి ప్రదర్శనలో ఉన్న 8వ జతగా 4 పళ్ళ విభాగంలో.
Varsha Ongole bulls.
నాలుగు పళ్ళ విభాగంలో 8వ జతగా ప్రదర్శనలో ఉన్నటువంటి గిత్తల జత కావ్య నంది బ్రీడింగ్ బుల్ సెంటర్ నెల్లూరి రామకోటయ్య గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా. ఒకటవ రౌండ్ 300 అడుగుల దూరాన్ని 36 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జతతో సమానముగా ఉన్నవి. కావ్య నంది బ్రీడింగ్ బుల్ సెంటర్ నెల్లూరి రామకోటయ్య గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 9వ జత వారు రావాలి. జె భాను శివసాయి గారు, శివసాయి కుమార్ గారు, ముద్దాయి గారు, గుండ్లపాడు, వెల్దుర్తి మండలం, పల్నాడు జిల్లా వారి జత రెడీగా ఉండాలి.
మెడ చాపిపోతుంది
Kavya Nandi breeding bull centre Nellore Ramakotaiah గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
అదే ఇవన్నీ కూడా బాగుంది లేదే కాపుతుంది వేళ.
రెండవ రౌండ్ 600 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 2 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 10 సెకండ్లు ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 15 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. నెల్లూరి రామకోటయ్య గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
అయ్యో మళ్ళీ వస్తున్నాయి.
హలో, ఈ లాస్ట్లో ఉన్న వాళ్ళు మగవాళ్ళంతా ఈ ఖాళీ చేయాలండి. ఆడవాళ్ళకి కేటాయించిన ప్లేసు. కానిస్టేబుల్ గారు మీరు కొంచెం ఇంట్రెస్ట్ తీసుకోవాలి, వాళ్ళందరినీ లేపండి. ఇక్కడ ఆడవాళ్ళ కోసం కేటాయించిన ఈ టైంలో ఆడవాళ్ళు బాగా వస్తారండి.
Kavya Nandi breeding bull centre Nellore Ramakotaiah గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
దీనికి మా వంతు వేసినా కానీ దీనికి తెంపు వేరు, దానికి తెంపు వేరు. తెంపు చేసిపోతుంది.
మూడవ రౌండ్ 900 అడుగుల దూరాన్ని 3 నిమిషముల 24 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జతతో సమానముగా ఉన్నవి.
కొద్దిగా మగవాళ్ళు చివరి ఖాళీ చేయండి, ఆడవాళ్ళు కూర్చుంటారు.
నెల్లూరి రామకోటయ్య గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా జత పోటీలో ఉన్నాయి.
ఒక 20 కుర్చీలు ఖాళీ చేయండి, అవతల కూర్చోండి. చాలా కుర్చీలు ఉన్నాయి.
దాంట్లో 30 ఉంది, తక్కువ చాలా తక్కువ ఉంది.
కావ్య నంది బ్రీడింగ్ బుల్ సెంటర్ నెల్లూరి రామకోటయ్య గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. నాలుగో రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 4 నిమిషముల 24 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 10 సెకండ్లు ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 17 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. కావ్య నంది బ్రీడింగ్ బుల్ సెంటర్ నెల్లూరి రామకోటయ్య గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. నెల్లూరి రామకోటయ్య గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి.
వెళ్ళి కూర్చో, వెళ్ళి కూర్చో, వస్తున్నాయి మళ్ళీ వస్తున్నాయి.
ఐదో రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 5 నిమిషముల 32 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 8 సెకండ్లు ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 13 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. నెల్లూరి రామకోటయ్య గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. కావ్య నంది బ్రీడింగ్ బుల్ సెంటర్ నెల్లూరి రామకోటయ్య గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. 9వ జత వారు బయలుదేరి రావాలి. 10వ జత వారు రెడీగా ఉండాలి. నెల్లూరి రామకోటయ్య గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
మళ్ళీ
ఆరో రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 6 నిమిషముల 51 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 6 సెకండ్లు ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 21 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. కావ్య నంది బ్రీడింగ్ బుల్ సెంటర్ నెల్లూరి రామకోటయ్య గారు కేసానుపల్లి వారి జత పోటీలో ఉన్నాయి. ఎంకరేజ్ చేయాలి అందరూ కూడా అన్ని జతల వారిని. నెల్లూరి రామకోటయ్య గారు కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. ఏడవ రౌండ్ 2100 అడుగు దూరాన్ని 7 నిమిషముల 52 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 10 సెకండ్లు ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 16 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. నెల్లూరి రామకోటయ్య గారు కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. కావ్య నంది బ్రీడింగ్ బుల్ సెంటర్ నెల్లూరి రామకోటయ్య గారు కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా.
హలో, మనకి 6 రోజు జరుగు ప్రతి ఎడ్ల ప్రదర్శనకు వారికి టీషర్ట్లు బహుకరించేవారు డిజైన్ వాల్స్ హైదరాబాద్ మియాపూర్ వారు. ఈ 6 రోజులు ఎడ్ల బందాల వారికి అన్నదానం చేయవారు ఇంగుటూరు రాజశేఖర్ రెడ్డి అండ్ వాళ్ళ బ్రదర్స్, సాగరమాత క్యాటరింగ్.
అరే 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 కొద్ది.
ఎనిమిదవ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 9 నిమిషముల 12 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 10 సెకండ్లు ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 20 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. నెల్లూరి రామకోటయ్య గారు కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
ఈ 4 పళ్ళ విభాగంలో బండని బహుకరించిన వారు కానుకమాత యూత్ రెంటచింతల.
నెల్లూరి రామకోటయ్య గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 5 నిమిషములు ఉన్నది. 5 నిమిషములు ఉన్నది.
హలో, మగవాళ్ళు కొంచెం అటు పోండి, కొద్దిగా ఆడవాళ్ళు వస్తున్నారు, కొద్దిగా అటు జరగండి.
9వ రౌండ్ 2700 అడుగుల దూరాన్ని 10 నిమిషముల 33 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 సెకండ్ వెనుకంజలో ఉన్నవి. కావ్య నంది బ్రీడింగ్ బుల్ సెంటర్ నెల్లూరి రామకోటయ్య గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. 4 నిమిషములు ఉన్నది. 4 నిమిషములు ఉన్నది.
9వ జత వారు రెడీగా ఉండాలండి. 9వ జత వారు.
కావ్య నంది బ్రీడింగ్ బుల్ సెంటర్ నెల్లూరి రామకోటయ్య గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 10వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 11 నిమిషముల 42 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 13 సెకండ్లు ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 12 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. 3 నిమిషములు ఉన్నది. 3 నిమిషములు ఉన్నది. కావ్య నంది బ్రీడింగ్ బుల్ సెంటర్ నెల్లూరి రామకోటయ్య గారు, కేసానుపల్లి. కావ్య నంది బ్రీడింగ్ బుల్ సెంటర్ నెల్లూరి రామకోటయ్య గారు, దాచేపల్లి, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
11వ రౌండ్ 3300 అడుగుల దూరాన్ని 12 నిమిషముల 45 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 12 సెకండ్లు ముందంజలో ఉన్నవి, 2 నిమిషములో ఉన్నది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 11 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. ఇటు చివరకు వచ్చి మరలా తిరిగి నెల్లూరి రామకోటయ్య గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఇటు చివరకు వచ్చి మరల తిరిగి 112 అడుగుల దూరాన్ని లాగితే రెండవ స్థానంలో కొనసాగుతారు. మొదటి స్థానంలో కొనసాగాలంటే ఇటు చివరకు రావాలి, మరల తిరిగి అటు చివరకు వెళ్ళి మరల తిరిగి ఒక అడుగు దూరాన్ని లాగాలి. ఇటు చివరకు వచ్చి మరల తిరిగి 112 అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతారు. నెల్లూరి రామకోటయ్య గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఒక్క నిమిషము ఉన్నది. చివరకు వెళ్ళి మరల తిరిగి 112 అడుగుల దూరాన్ని లాగాలి రెండవ స్థానంలో కొనసాగాలంటే.